ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ జీవి పేరు ఖడ్గమృగం. అయితే వీటి కోపం వస్తే వీటి చెమట అనేది ఎరుపు రంగులోకి మారిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇప్పటి వరకు కార్లు, బైకులు, ఇల్లు రెంటుకు ఇవ్వడం చూశాం. అయితే మన భారతదేశంలోని మధ్యప్రదేశ్లో ఉన్న శివపురి అనే గ్రామంలోని అమ్మాయిలను అబ్బాయిలకు వైఫ్గా నటించడానికి అద్దెకు పంపిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ప్రతిరోజు పెరుగు తినడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. మీలో ఎంతమందికి పెరుగంటే ఇష్టమో కామెంట్ చేయండి. Fact number four, Alex Wilding అనే ఈ మహిళ తన కారుకు ఏకంగా నలభై మూడు వేల ఎనిమిది వందల అరవై ఎల్ఈడి లైట్స్ను అమర్చినందుకు గాను ఈమెకు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఇచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఇక్కడ మీరు చూస్తున్న ఇతని పేరు ఫకీరప్ప ఉనాగుండి. ఇతనికి పికా అనే ఒక రేర్ డిసీజెస్ ఉంది. దీనివల్ల ఇతను ప్రతిరోజు ఇటుకలను మరియు మట్టిని తింటాడు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ప్రతిరోజు కొబ్బరి నీళ్లు తాగడం వల్ల మీ శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్స్ ను దూరం చేసి మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కుళాయి ద్వారా పట్టుకున్న నీటి కన్నా ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్లోనే ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది.